சம்படம் <coughs> <coughs> ఎనిమిది మంది వచ్చి నన్ను నా కొడుకుని కొట్టి కత్తులతోనూ వెంకట్రావు అనే వ్యక్తి నా జాకెట్లో చేసి జాకెట్ అంతా చీరంతా చింపేసి మెల్ల దారంతో కూడా కట్టుకొని పోయేసి కొట్టి ఆడ పడేసిపోయి కాళ్ళ జాత కత్తులతో కొట్టిండ్రు మమ్మల్ని ఇది కత్తులతో మాకు చేతులు దెబ్బలు చూడు ఇక్కడ ఇక్కడ తగిలింది జాకెట్ అంతా చింపేసిండు మంగళ సూత్రం వెళ్ళ కూడా లేకుండా పెరుగుకొని వెళ్ళిపోయిండు వెంకట్రావు వాళ్ళ నాన్న బహుశా వెంకటేశ్వర్లు వాళ్ళు మొత్తం ఎనిమిది మంది వచ్చిండ్రు మమ్మల్ని ఈ పని చేసిన రు అదేమన్నానంటే మేము నాయకులము అని చెప్పు అంటున్నాడు జనసేన ఊష వెంకట్రావు ఊష వెంకటేశ్వర్లు ఊష పెద్దవాళ్ళ నాన్న వెంకటే వెంకట వెంకటేశ్వర్లు ఆలూరి వెంకటేశ్వర్లు మొత్తం ఎనిమిది మంది ఆడవాళ్ళు అమ్మ వాళ్ళ భార్య వెంకట్రావు భార్య ఆ పేరే పేరు రవణమ్మ మొత్తం గడ్డం రవణమ్మ మొత్తం ఎనిమిది మంది మమ్మల్ని పత్తులతో చెలిగి మమ్మల్ని అందరిని కొట్టేసి అక్కడ పడేసిపోయింది మా ఇద్దరిని బహుశా వెంకటరావు ఈ పని చేస్తున్నారు అదేమంటే ఏమంటే నేను అధికార పార్టీలో ఉన్నాను అంటున్నాడు జనసేన పార్టీ అని చెప్తున్నాడు ఈ వెంకట్రావు నెలలో మొత్తం వాళ్ళు ఎనిమిది మంది ఆడవాళ్ళు మగోళ్ళు ఎనిమిది మంది మేమిద్దరము ఐదు మంది మగోళ్ళు వెంకట్రావు రవిడి ఈజం చేస్తున్నాడు జనసేన పార్టీ అని చెప్పి అంటున్నాడు జనసేన పార్టీ అయితే ఈ మంది ఏమని చెప్పిండ్ర పైన అధికారులు అట్ట ఎందుకు పెడుతున్నారు ఎవరన్నా చేస్తారా ఆడ మనిషి కదా ఈ రకంగా వాళ్ళ అమ్మ లాంటి ఈ పని చేయొచ్చా వాళ్ళ అమ్మ అయినా ఒకటి నేనైనా ఒకటి మేము